సెక్రటరియట్లో ధర్నా ఎలా జరిగింది? ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. ముగ్గురు మంత్రుల్లో ఎక్కువ ప్రమాదకరంగా భావిస్తున్న దళిత నేతను సదరు వర్గం టార్గెట్గా ఎంచుకున్నది. ముగ్గురు మంత్రులు అంటే ఒకటి భట్టి విక్రమార్క గారు, రెండు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మూడు శ్రీధర్ బాబు గారు. ఈ రేసులో నుండి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొంత పక్కకు జరిగింది. ఆయన మాటల వల్లనే ఆయన డిగ్రేడ్ అయిపోయింది. మొన్న ఎస్ఎల్బీసీలో జరిగిన ప్రమాదం కావచ్చు, లేకపోతే ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, కొంత ఆయన విలువను తగ్గిస్తున్నాయి. సబ్జెక్టు ఆయనకు తెలుస్తలేదు, ఏం మాట్లాడాలో ఆయనకు అర్థమైతలేదు. కాబట్టి ఆయన సబ్జెక్ట్ని, ఆయన వ్యవహారాన్ని పసిగట్టిన చాలామంది అయిన సీఎం రేసు నుండి నాకు అర్థమే, నాకు అంత సీన్ లేదని కోమటిరెడ్డిని పక్కకు జరిపేసిండ్రు. ఇప్పుడు ముగ్గురు కీలకమైన నేతలు అంటే ఒకటి శ్రీధర్ బాబు గారు, రెండు భట్టి విక్రమార్క గారు, మూడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఆ దళిత నేతను సదరు వర్గం టార్గెట్ చేసుకు టార్గెట్గా చేసుకున్నది. ఆయన శాఖలో కమిషన్ల పర్వం నడుస్తుందంటూ లీకులు వదిలింది. అటు సోషల్ మీడియాలోనూ ఆయనను బలహీనపరిచే పనులు మొదలుపెట్టింది. పైనుంచి కింది దాకా ఈ విషయం ప్రచారం అయ్యేలా చేసింది. ఈ కార్ ఈ క్రమంలోనే ఇటీవల ఆర్థిక శాఖ ఛాంబర్ ముందు దాదాపు రెండు వందల మందికి పైగా కాంట్రాక్టర్లు నిరసన తెలిపారు. ఇరవై శాతం కమిషన్ను అడుగుతున్నారంటూ ముందు విలేకరుల సమావేశం పెట్టి మరీ సచివాలయానికి వచ్చి రగడ సృష్టించారు. ఇది తీవ్ర చర్చనీయాంశమైంది. ఇదంతా చూస్తుంటే ఢిల్లీకి డబ్బులు వసూలు ఢిల్లీకి డబ్బుల వసూలు అంటూ వ్యవహారాన్ని దళిత మంత్రికి అంటగట్టారు. పథకం ప్రకారం లంచం కాంట్రాక్టర్లతో ధర్నా చేయించారు అని ఓ దళిత సంఘం నేత ఆరోపించారు. ఈ ఘటన దేశవ్యాప్త ప్రధాన సమాచార ప్రధాన సమాచార సాధనాల్లో రావడం అది అధి రావడంతో అధిష్టానం నిర్వేరపోయింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ స్వయంగా దీనిపై ఆరా తీసి నివేదిక తెప్పించుకున్నారు. గుట్టుగా గుంభనంగా చేయవలసిన వ్యవహారాలను ఇలా ఎలా రోడ్డుకిస్తారని, ఈ వ్యవహారంతో ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేశారని ఆయన ఆందోళన వ్యక్తం చేసినట్టు మరోసారి బయటకు లీకులు వచ్చాయి. అసలు గుట్టంతా ఇందులోనే ఉన్నది. సచివాలయానికి ఐదంచెల భద్రత భద్రతా వ్యవస్థ ఉన్నది. అందున మంత్రి ఛాంబర్ ఉన్న ఫ్లోర్కు అదనపు భద్రత కూడా ఉన్నది. అలాంటప్పుడు ఇంత పటిష్ట భద్రత ఉన్న మంత్రి ఛాంబర్ వద్దకు ఏకంగా రెండు వందల మంది కాంట్రాక్టర్లు ఎలా వెళ్ళగలిగారు? ఎస్, అసలు సెక్రటరేట్ భవన్లోకి నిరస నిరసనకారులను ఎవ్వరిని రానియరు. అయితే వీళ్ళేం చేసిండ్రు, ముఖ్యమంత్రి పాస్ ఉపయోగించుకొని పోయినలాట. ముఖ్యమంత్రి ఛాంబర్కి పోతున్నాం మేము అని ఓ ఎంట్రీ పాస్ సంపాదించుకొని తెలివిగా భట్టి విక్రమార్క ఛాంబర్ దగ్గరికి పోయి నిరసన తెలిపిండ్రు. అంటే చూడండి ఇక మీరు రా ఎంత revanth reddy భట్టి విక్రమార్క మీద ఎంత పగబట్టి నిజంగా సెక్రటరేట్ ముందట ధర్నా చేసిందంటే ఓ అర్థం ఉన్నది. రోడ్డు సెక్రటరేట్ లోపలికి పోయి సెక్రటరియట్ లోపల్లో భట్టి విక్రమార్క ఛాంబర్ దగ్గర జరిపిందంటే ఎట్లుంటుంది? మొన్న ఈ వార్త వచ్చింది, కమిషన్ల విషయం ఇట్లా బయటికి పోతే కాంగ్రెస్ పరువు బజార్కి ఇడిస్తే మనకి ఎవడన్నా ఫండింగ్ ఇచ్చేటోడు వస్తాడా అని డైరెక్ట్ రాహుల్ గాంధీ గారే సీరియస్ అయింది. కానీ ఈ వ్యవహారం అంతా revanth reddy గారు తనకు అనుకూలంగా మలుచుకోవడానికి ఇలాంటి నిరసనలు, ఇలాంటి ధర్నాలు చేపిస్తున్నాడు అనేది ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది. కాంట్రాక్టర్లు విలేకరుల సమావేశం నిర్వహించి మరీ సచివాలయానికి వెళ్ళగలిగితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? ఇదంతా అనుమానాస్పదంగా కనిపించడం లేదా? కొంచెం పొలిటికల్ బ్రెయిన్ ఉన్న ఎవరికైనా దీని వెనుక ఏం జరుగుతుందో సులువుగా అర్థమవుతుంది అని ఒక అసలు కాంగ్రెస్ ముఖ్య నాయకుడు విశ్లీ విశ్లేషించారు. సచివాలయం అనేది నిషిద్ధ నిషిద్ధ ప్రాంతమని, అందులోకి వెళ్ళి ధర్నాలు చేయడం చట్ట వ్యతిరేకమని, ఆయన ధర్నా నిర్వహించిన కాంట్రాక్టర్లపై ఎలాంటి కేసులు ఎందుకు నమోదు కాలేదని ఆయన ప్రశ్నించారు. చిన్న చిన్న విషయాలపై పెద్ద పెద్ద శిక్షలు పెట్టి జర్నలిస్టులను సైతం జైలుకు పంపుతున్న పోలీసులు ప్రభుత్వ ప్రతిష్టకు ఇంత మచ్చ తెచ్చిన అంశం మీద ఎందుకు స్పందించలేదని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. దీని వెనుక ఎవరున్నారనేది అర్థమవుతుందని వాపోయారు. ఇది అసలు ముచ్చటగా ఇది ఇట్లున్నది. భట్టి విక్రమార్క గారు గింత మాత్రం పసిగట్టలేకపోయినా revanth reddy గారి తీరుని, ఆయన వ్యూహాన్ని.